అండ్ అందరికీ బుకింగ్లు అయితే ఏం పడతలేదు, వారం రోజులు బుకింగ్ అయితే ఏం వస్తలేదు. రోజు నైట్ పూట ఉంటున్నా వెయ్యి రూపాయలు గిట్ట అయితలేదు. అయితే మనకి ఇప్పుడు ఒక కార్ వీడియో తీద్దామని అనుకుంటున్నా. మనది ఒక కార్ ఉంది మా ఫ్యామిలీ ఫ్యామిలీలోనే. ఇక పెద్ద బండి ఉంది ఎర్టిగా. ఇక బండి ఎట్లా నేర్చుకోవాలి ఏందనేది చూద్దాం. కార్ గురించి నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే మనకు లారీ గురించే తెలుసు, కార్ గురించి తెలియదు. అది చూద్దాము, వెళ్ళి అడుగుదాం. ఇక్కడనే ఉందంట అడ్డకాడ. ఇక్కడ మేము మాదాపూర్ సైడ్ ఉంటాము, ఆడ అడ్డకాడ ఉందంట, పోయి అడుగుదాము. చూపిస్తాడా లేదా, మరి దాని గురించి ఫీచర్స్ ఏముంటాయి ఏందనేది. ఓకే గాయస్, వెళ్దాం. ఇక మన మనం బండి అయితే అడుగుదాం మనకి. ఇవ్వండి ఎర్టిగా వైట్ కలర్, చాలా రోజులు తీసుకొని బుకింగ్లు గిట్ట ఎట్లా వస్తున్నాయి ఏందని అనుకున్నాము. ట్యాక్స్ ప్లేట్ ఇది చూడండి, ఇదే బండి. ఇక అడిగిన ఇందాకనే, సరే చూపిస్తా అన్నాడు, చూద్దాం. రాము, ఎన్ని రోజులు బండి తీసుకొని?
ఆ, నేను తీసుకొని సిక్స్ మంత్ అవుతుంది. సిక్స్ మంత్స్
సిక్స్ మంత్స్ అవుతుందా? మంచిగా నడుస్తుందా మరి?
నడుస్తుంది. నడిచిన రోజు బాగానే నడుస్తుంది, నడిచిన రోజు అయితే ఏం నడవదు, ఉట్టిగా కూర్చోవాలి. నడిచిన రోజు అయితే బాగానే నడుస్తుంది. ఒక Twenty three thousand.
ఈఎంఐ ఎంత తింది? Twenty three thousand. నువ్వు ఎంత కట్టి తీసుకున్నది?
నేను four point sixty five కట్టి తీసుకున్నా.
Four point sixty five.
E M I twenty three పడ్డది.
ఇది బండి ఎట్లా నేర్చుకోవాలన్నా జర చెప్తావా? ఎందుకంటే మనకు లారీ అంటే మాకు తెలుసు, కానీ దీనిది అయితే మనకు అంత ఐడియా లేదుగా.
లారీది లారీది చాలా కష్టం. ఇది సింపుల్ ఉంటుంది. ఇది లారీది టూ గేర్ బాక్స్ ఉంటుంది. ఇది సింపుల్గా ఉంటుంది. ఇది ఇంకా ఇది ఉండదు.
ఎన్ని ఉంటాయి గేర్లు దీనికి? నాలుగా?
ఫైవ్ ఉంటుంది, ఫైవ్ గేర్స్, ఒక రివర్స్ గేర్ ఉంటుంది.
ఫైవ్. ఓకే. ఇది ఎలా నేర్చుకోవాలి? ఇది బ్రేకు, క్లచ్, స్మూత్.
మాన్యువల్ అంటే నీకు బ్రేక్ అది ఉంటుంది. ఆటోమేటిక్ బుకింగ్ వస్తుంది.
బుకింగ్ వస్తుందా ఇది? ఎన్ని కిలోమీటర్లకి ఇది?
అది చిన్న బండి ఇది, అది ప్రీమియర్ బండి ఇది వస్తుంది.
అది ట్వంటీ వన్ కిలోమీటరా?
డీజిల్ బండి ఇది. ఎర్టిగా అది వేరే వస్తుంది.
ఓకే. ఈ ఆటోకి దానికైతే ఏం డిఫరెంట్ లేనట్టుంది బుకింగ్లలో.
చిన్న బండి ఇది, ఆటో అయితే ఏం డిఫరెంట్ లేదు, సేమ్ సేమ్ రేటు.
ఒకసారి
ఎర్టిగా కొంచెం ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎక్కువ వస్తుంది.
ఓకే, ఇది ఎట్లా నేర్చుకోవాలి నువ్వు జర చూపి మాకు. ఇది గేర్ ఇది మీకు నాకు డౌట్, అది ముంగట డోమ్ ఇంజన్ ఉంటుంది కదా, అది మీకు ఎట్లా అర్థమవుతుంది ట్రాఫిక్లలో ముంగటది ఎట్లా అర్థమవుతుంది ఇది?
ఇది చాలా సింపుల్ ఇది. యా, ఇది మనం ఎగ్జాక్ట్ అర్థమైతే పోతుంది. ఇప్పుడు బండి వచ్చిన వాళ్ళకి అయితే
ఎందుకంటే మా లారీది అయితే ముంగడి వరకు ఉంటుంది, ఆయన గుద్దగాడికి తీసుకొచ్చే.
ఇది కూడా ఈజీగా ఇప్పుడు సీట్ మీద కూర్చుంటే ఈజీగా కనిపిస్తుంది. అంటే ముందర కనిపించదు. ఆ డిస్టెన్స్ ఎంత ఉంది, అది లెంత్ ఎంత ఉంది తెలుసుకోవాలి ఫస్ట్, అర్థమైపోతుంది. ఇప్పుడు ఒకసారి రెండుసార్లు నడిపినప్పుడు ఈజీగా అర్థమైపోతుంది అది. దాని ఏం పెద్ద ఇష్యూ కాదు.
ఓకే.
అది కరెక్ట్ డిస్టెన్స్ అది చూసుకుంటే అర్థమైపోతుంది.
ఎంత గ్యాస్ సిఎన్జి ఎంత పడుతుంది దీంట్లో?
ఈ సిఎన్జి కాదు, ఇది పెట్రోల్ petrol petrol forty five forty five tank.
పె- పెట్రోలా? ఓకే. ఎన్ని లీటర్ల ట్యాంక్ ఇది? Forty five. మరి ఈఎంఐలకి అన్నిటికి వెళ్తుందా మరి?
ఈఎంఐకి దానికైతే అన్నీ వెళ్తుంది, బాగానే వెళ్తుంది.
ఓకే. ఎవరన్నా తీసుకునేటోళ్ళు ఉంటే తీసుకోవచ్చా బండి?
అంటే తీసుకోవచ్చు అంటే నేను చెప్పలేను, అది వాళ్ళ ఇష్టం.
ఆ,
అంటే సిఎన్జి తీసుకుంటే సిఎన్జి తీసుకోండి, కానీ బిజినెస్ డైలీ ఉంటుంది అంటే బిజినెస్ డైలీ ఉండదు, అది మనం చేతిలో ఏమి ఉండదు.
ఓకే.
అది ఒక్కొక్క నెల రోజైనా పడిపోతుంది, రెండు నెలలైనా పడిపోతుంది, రెండు నెలలైనా.
ఓకే.
అది కంటిన్యూ నడుస్తుందని అది ఏం లేదు.
కస్ కస్టమర్లు ఏమైనా ఇబ్బంది పెడతారా దీంట్లో?
ఆ కస్టమర్లు అయితే ఏం ఇబ్బంది పడరు, బాగానే ఉంటారు.
ఆ,
కొంత కొంత కస్ కొంతమంది కస్టమర్లు ఉంటారు లోకల్ వాళ్ళు, వాళ్ళు కొంచెం తిరిగి తిరిగి చేస్తారు.
ఆ, ఓకే. జర ఒకసారి అయితే ఈ బండి గురించి అయితే జర ఎక్స్ప్లెయిన్ చేయి, ఫీచర్స్ ఏమేమి ఉంటాయి, దేంది దేంది గేర్లు ఎట్లుంటాయి దీనిది?
ఫస్ట్ గేర్ ఇక్కడ కనిపిస్తుంది, ఫస్ట్ గేర్ ముందు సెకండ్ గేర్ వెనకిలా ఒత్తాలి.
ఓకే. ఇక్కడ వస్తానా లేకుంటే డైరెక్ట్?
ఫస్ట్ గేర్ వేసినప్పుడు ఒత్తి ఇట్లా వేయాలి, సెకండ్ గేర్ వేసినప్పుడు ఇట్లే వేసేయాలి.
ఓకే.
ఇప్పుడు థర్డ్ గేర్ వేస్తాము, ఒత్తేది అవసరం లేదు.
ఓకే.
ఇప్పుడు సెకండ్ గేర్ ఇట్లా ఉంటుంది కదా, మళ్ళీ ఇట్లా దొబ్బేస్తే డైరెక్ట్ థర్డ్లో వెళ్ళిపోతుంది.
ఆ,
మళ్ళీ వెనకిలా ఫోర్త్, మళ్ళీ ఇక్కడ ఒత్తి ఫిఫ్త్ రివర్స్.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ పెట్టి క్లచ్ ఫస్ట్ క్లచ్ ఒత్తాలి, క్లచ్ ఒత్తి ఫస్ట్ గేర్ వేసి ఓన్లీ రేస్ చేసేది అవసరం లేదు, ఓన్లీ క్లచ్ వదిలితే వెళ్ళిపోతుంది బండి.
ఓకే. ఆ, ఓకే. మూవ్ అయిపోతుంది.
అంటే ఆటోమేటిక్ ఫైవ్ మీద రేస్ ఉంటుంది, అది వన్ మీద రేస్ ఉంటుంది, ఆటోమేటిక్ మూవ్ అయిపోతుంది, ఎంత లోడ్ అయినా మూవ్ అయిపోతుంది.
మూవ్ అయిపోతుంది. ఓకే. కొద్ది వరకు ట్రాల్ కొట్టి చూపియవా?
ఓకే, ఒక ఫిఫ్టీన్ స్పీడ్ పోయినాక సెకండ్ గేర్ చేంజ్ చేసుకోవాలి అప్పుడే.
అంటే దాని మీద ఏడుంటుంది దాని?
ఇక్కడ ఎక్సలేటర్ ఉంటుంది వన్ టూ వరకు.
ఏడుంటుంది?
ఇప్పుడు మనం ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ వేసినప్పుడు ఫిఫ్టీన్ రేస్ రేస్ మీద టూ అంటే టూ ఉంటుంది, టూ మీద వచ్చినప్పుడు గేర్ చేంజ్ చేస్తారు ఆటోమేటిక్.
ఓకే. ఫిఫ్టీన్. ఓకే. ఈడ. ఆ,
ఆడే చూపిస్తుంది అది గేర్ చేంజ్ చేయని, గేర్ తీయని, గేర్ చేంజ్ చేయని చూపిస్తుంది.
ఓకే. ఆ. ఇది నాకు ఇదే ఇదే అర్థమయ్యేది, ఇది ట్రాఫిక్లలో ఇది ఎట్లా అర్థమవుతుంది?
అంటే ఇది ఈజీగా ఒక అంటే ఫస్ట్ ఫస్ట్ ఉన్నప్పుడు ఎవరికి అర్థం కాదు, అది నడిపినట్టు నడిపినట్టు ఒక నేర్చుకున్నారు అనుకో బండి ఒక టూ త్రీ టైమ్స్ ఇట్లా టచ్ ఉంటే అది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
ఓకే.
అది అది ఎంత డిస్టెన్స్ ఉంది, ఎంత లాంగ్ ఉంది, బండి ఎంత పోతే తాకుతుంది అనేది ఈజీగా.
ఆ. బుకింగ్ భలే వస్తుందబ్బా మీకు.
ఆ మొత్తం చిన్న బుకింగ్స్ వస్తున్నాయి, అవి మన చిన్న బండివి అది పని చేయలే అది.
ఇదిగోండి. ఎంత? ట్వెల్వ్ కిలోమీటర్కి వన్ సెవెంటీ అంట.
ఆటో ఆటోకైనా బాగా ఇస్తాడు.
ఆటోకి సేమ్.
అంటే మొత్తం చిన్న వెహికల్, డీజిల్ వెహికల్, ఆ వెహికల్ తీస్తుంది మొత్తం.
ఓకే. ఇది స్పీడ్ బ్రేకర్ల కాడ ఏ గేర్ మార్చుకోవాలి దీనికి? సెకండ్ స్పీడ్ అంటే మన సెకండ్ వేసుకోవాలా లేకుంటే ఫస్ట్ వేసుకోవాలా?
అంటే మన స్పీడ్ బట్టి ఉంటుంది అది,
అది స్పీడ్ బట్టి ఉంటుందా?
అంటే మన స్పీడ్ బట్టి ఉంటుంది. ఇప్పుడు పెద్ద బ్రేక్ కట్ట ఒక పెద్దగా ఉన్నది అనుకో, ఇప్పుడు నీ స్పీడ్ టెన్ కంటే కిందకు వచ్చినట్టు ఫస్ట్ వేసుకోవాలి.
ఆ, ఓకే.
ఇప్పుడు నీ ఫిఫ్టీన్ కన్నా ఎక్కువ ఉందనుకో స్పీడ్లో, సెకండ్ థర్డ్ వేసుకుని పోతుంది.
ఆ,
అంటే పెట్రోల్ బండి, ఆ సిఎన్జి బండి పక్కా అది ఫస్ట్ సెకండ్ వేసుకోవాలి.
ఆ,
అది
ఆ.
మనకు అప్పుడే బండి.
ఓ, ఏమో నాకు మెల్ల మెల్ల మెల్ల, భయం అవుతుంది.
మెల్లనే పోదాం. అంటే కొత్త కొత్త కొన్న వాళ్ళకు అర్థం కాదు అది ముందర డిస్టెన్స్ అది ఎంత దూరంలో ఉంది తాకుతుందేమో అని అని.
అర్థం కాదా?
సేమ్ నీ లారీలోనే, లారీ కాబట్టి కొంచెం డిస్టెన్స్ పెద్దగా ఉంటుంది, కనిపిస్తుంది.
లారీకి అయితే అలా గుద్దకాడ పెడతాం అది బండి. ఎంత పోతుంది వెహికల్ ఇప్పుడు? ఫార్టీయా?
ఇప్పుడు ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ పోతుంది, ఫార్టీకి వచ్చింది. మనం ఈ బండికి ఫార్టీ దాటినాక ఫిఫ్త్ గేర్ వేసుకోవాలి.
ఇప్పుడు ఫిఫ్త్ గేర్ ఫిఫ్త్ ఫిఫ్త్ గేర్లో ఉందా బండి?
ఇప్పుడు నా బండి ఫిఫ్త్ గేర్లో ఉంది. ఇప్పుడు థర్టీలో ఉంది, అయినా ఫిఫ్త్ గేర్ లాగేస్తుంది బండి.
ఓకే.
పెద్ద రిస్క్ ఉండదు ఈ బండితోటి.
దీని బటన్స్ అన్నీ స్క్రీన్వి అవన్నీ
అంటే ఇది ఈ మొత్తం గ్లాస్వి, ఈ గ్లాస్వి ఇది లాక్,
గ్లాస్వి అక్కడ ఇస్తుందా? అది రౌండ్ బటన్ ఏంది అది?
అది సైడ్ది మిర్రర్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే ఆటోమేటిక్ ఇచ్చిండు.
ఓహో, ఈ మిల్లర్సా?
ఆ మిర్రర్ సైడ్ మిర్రర్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్ ఇచ్చిండు. బండి అయితే జీరో మెయింటెనెన్స్, మంచిగా ఉంటుంది బండి, జీరో మెయింటెనెన్స్ బండి.
వే వే- ఓకే.
ఇప్పుడు ఎలాంటి ఎక్కువ ప్రాబ్లమ్స్ తెప్పియదు, ప్రాబ్లం వచ్చినా ఎక్కువ ఖర్చు రాదు, జీరో మెయింటెనెన్స్.
నేను కూడా ఒకటి కారు తెచ్చుకోవాలి ఇక, కానీ మనకు అంత ఎఫెక్ట్ లేదు కారు తీసుకునే అంత.
ఎందుకు కారు తీసుకొని రోడ్లు మీద పండుకోవడానికి? మేము ఒక రోజు కొడితే ఒక రోజు కొడితే రెండు రోజులు పండుకుంటున్నాం.
లేదు, వద్దు మాకు ఆటో.
ఒక రోజుకి ఐదు ఆరు వేలు చేస్తే రెండు రోజులు పండుకుంటున్నాం. ఇస్తుండు, బాగానే ఇస్తాడు, ఇచ్చినప్పుడు మాకు బాగానే ఇస్తాడు.
ఫస్ట్ ఫస్ట్లో అందరికి బాగానే ఇస్తారు, తర్వాతనే పాతగా అయ్యే కొద్దీ ఇది చేస్తారు వాళ్ళు.
అసలు ఇస్తలేడు. ఇప్పుడు వరకు వెయ్యి రూపాయలు చేసి కూర్చున్నాం ఇంత పెద్ద బండి తీసుకొని.
ఉమ్.
ఒక్కడు పోయి వచ్చింది అంతే. ఇప్పుడు దానికి చూడలే నువ్వు ఎంత ఎస్యూవీ బండికి ఏడు వందల యాభై ఇచ్చిండు.
ఆ.
అది ఏ లెక్కని ఇచ్చిండు? ముప్పై మూడు కిలోమీటర్లు, ముప్పై మూడు కిలోమీటర్లు ఏడు వందల యాభై అంటే పెద్ద బండికి.
రోజుకి ఎన్ని లీ- పెట్రోల్ ఎంత వస్తుంది దీంట్లో?
నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ లీటర్ పోపిస్తా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ పోసి
ఫిఫ్టీన్ లీటర్ పోపిస్తే టూ ఫిఫ్టీ కిలోమీటర్ పోతుంది బండి.
టూ ఫిఫ్టీ ఎంత అవుతుంది ఇంకా ఇన్కమ్?
ఇన్కమ్ టూ ఫిఫ్టీలా five thousand, four thousand five hundred, five thousand అవుతుంది. four thousand
Five thousand అవుతుందా? ఓకే.
ఫోర్ థౌసండ్ ఈజీగా అవుతుంది. ఇది అనుకో.
ఆ, ఇదే ఇదే ఇదే.
ఇప్పుడు మనం టెన్ కాడ వచ్చినాం కదా, ఫస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎత్తుగడ్డ ఉంది కదా, ఫస్ట్ వేసుకోవాలి.
ఫస్ట్.
మనం చూసుకోవాలి అది ఈ బండి ఏ ఏ గేర్లో లాగిస్తుంది, బండి ఆగదు, చూసుకోవాలి.
ఓకే.